మన revenue divisional officer Mahesh first class Mahesh Vamsikrishna గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ కోరుతూ వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కావలి మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసరు శ్రీమతి శ్రీదేవి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. మేము ఈ సంయుక్త సేవా సంస్థ ద్వారా ఈ ఈ పీ ఫోర్ కార్యక్రమంలో పేదరిక నిర్మూలన, అనేక మంది దాతలను ఈ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి వాళ్ళందరి సహకారంతో మేము దాదాపు ఇరవై నాలుగు కుటుంబాలను పీ ఫోర్ కింద తీసుకొని వారి దత్తత తీసుకొని వారికి బంగారు భవిష్యత్తు కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ ప్రయత్నంలో భాగంగా మాకు చేయూతనిస్తున్న రాష్ట్ర మన స్థానిక రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా స్థానికంగా ఉన్న అనేక మంది దాతలకు మేము హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం మొట్టమొదటిసారిగా. మా సంస్థ సభ్యులైన డాక్టర్ పి శ్రీధర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. డాక్టర్ శివప్రసాద్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. బిగ్ క్లాస్ కొట్టండి వాళ్ళందరూ వాస్తవంగా. నెక్స్ట్ డాక్టర్ విజయభాస్కర్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా మీ హర్షధ్వానాల మధ్య స్వాగతం పలుకుతున్నాము. అదేవిధంగా మన మంచి దాత శ్రీ పచ్చిపులుసు వెంకన్న గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. మా సభ్యులు, సీనియర్ సభ్యులు, సంస్థ వ్యవస్థాపక సభ్యులుగా ఉన్న మా Bank of India regional manager Shri Chandrasekhar గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. విశ్రాంతి ప్రధానోపాధ్యాయులు శ్రీ అజిత్ బాబును కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. మా సంస్థ సభ్యులు లేకపోతే ఈ ఈ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడానికి అవకాశం ఉండదండి మాకు. అదేవిధంగా డాక్టర్ ఈ మా యువకుడు, ఉత్సాహవంతుడు సాయి తేజ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. అది సార్ రాజా గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా స్వామి రండి సార్, welcome sir. ఈ కాన్స్టిట్యూషన్ కోఆర్డినేటర్ గా అనేక కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొంటూ ఈ పీ ఫోర్ కార్యక్రమాన్ని ఒక ప్రతిష్ట మన కోఆర్డినేటర్ గారు సత్యానంద్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా. Welcome sir, welcome. ఈ సంస్థ దాదాపు ఒకటిన్నర దశాబ్దం నుంచి అనేక సామాజిక కార్యక్రమాలు చేపట్టి ముందుకు సాగిస్తున్న మా వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనకు ఈ సంస్థకు ఎలాంటి గుర్తింపు వచ్చిందంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ టాస్క్ ఫోర్స్ సంస్థ గౌరవనీయులు ఆర్డీఓ గారు చైర్మన్ గా ఉన్న సంస్థకు, ఆ సంస్థలో ఒక పోలీస్ వ్యవహారాల శాఖ కానీ, అదేవిధంగా మున్సిపల్ యాజమాన్యం కానీ, వీళ్ళందరి నేతృత్వంలో ఒక కమిటీ ఏర్పాటు చేసింది. ఆ కమిటీలో మన కావలి నియోజకవర్గం నుంచి మా సంస్థను ఆ ఒక ఎంపికగా నామినేట్ చేయడం అనేది చాలా గర్వంగా భావిస్తున్నాము. ఆ ఆ నామినేటెడ్ విషయంలో మాకు సంపూర్ణ సహకారం ఇచ్చిన గౌరవ డాక్టరేట్ గారి అయిన ఆర్డీఓ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. మాకు ముందుండి మరొకసారి ఈ దాతలు మాకు without there is no donors there is no Samyukta organisation అనమాట. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ దాతలు అందరూ ఈ డాక్టర్లు అందరూ కూడా చేయూతనిస్తున్నారు. అందులో ఈరోజు ప్రత్యేకంగా మా డాక్టర్ రవికుమార్ గారు లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. వేరే కంట్రీకి పోయి ఉన్నారట. ఆయన సమక్షంలో దాదాపు పద్నాలుగు మంది పిల్లలకు లక్షా నలభై నాలుగు వేల రూపాయలతో క్యాష్ అండ్ బిక్స్ విద్యార్థులకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందనమాట. అనేక మంది వాళ్ళందరికీ డాక్టర్ గారు దాదాపు ఐదారు సంవత్సరాల నుంచి ఎంటర్ అయినప్పటి నుంచి కూడా చాలా ఆర్థికంగా మా సంస్థ బాగా పురోగమించింది. వాళ్ళ ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున ఈ డాక్టర్లు అందరూ కూడా మాకు సంపూర్ణ సహకారము అడాప్ట్ చేసుకున్న పిల్లల్ని ఈ విధంగా ముందుకు నడిపిస్తున్నారు. వీళ్ళందరూ కూడా మేము మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం అనమాట. అదేవిధంగా మేము ఈ బీ ఫోర్ కార్యక్రమం చేపట్టడం, దాంట్లో ఈ బుడం బుడంగుంట, శివరామసుపై గిరిజన కాలనీ అలాంటి కాలనీలో దాదాపు ఇరవై నాలుగు మెంబర్స్ ఫ్యామిలీస్ ని మేము దత్తత తీసుకొని వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు కానీ ఈ విధంగా జస్ట్ ఆ క్లిప్స్ చూసి ఉంటారు. ఇలాంటి క్లిప్స్ దాదాపు ఒకటిన్నర దశాబ్దం నుంచి కొనసాగుతూనే ఉందన్నమాట. ఆ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రమ అసలు నిజంగా చెప్పాలంటే ఒక విశ్రా విశ్రాంతి లేకుండానే నెల ఒక సేవా పిపాసి మా సురేంద్ర అని చెప్పుకోవడంలో నిజంగా చాలా గర్వపడుతున్నాను. ఇది ఆయన ఆ విధంగా చేస్తూ ఈ కార్యక్రమాన్ని అటు ప్రభుత్వంతో లింకప్ చేసుకుంటూ అసలు ముఖ్యమంత్రి గారి ఆశయాలను కొనసాగిస్తూ ఈ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేపట్టడం అనేది చాలా హుందాగా ప్రవర్తిస్తూ మరొకసారి అందరికీ మా వచ్చిన ఈ పేరెంట్స్ కానీ వీళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
అందరికీ. సో ఇక్కడికి వచ్చేసినటువంటి మన డోనర్స్ అందరికీ, మరి సంయుక్త సేవా సంస్థ వాళ్ళందరికీ, మరి పిల్లలందరికీ, మరి మిగతా వాళ్ళందరికీ కూడా అందరికీ నమస్కారం అండి. సో ఈ సంయుక్త సేవా సంస్థ మీ అందరికీ తెలిసి ఇప్పటి నుంచి ఆ చాలా సంవత్సరాల నుంచి కూడా ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. సో దానికి ముఖ్యంగా సురేంద్ర గారు కూడా నాకు ముఖ్యంగా ఒక సంవత్సరం నుంచి వాళ్ళు కూడా అన్ని మిగతా దాన్ని కూడా పిలుస్తూ ఉంటారు. అన్ని కూడా నేను చూస్తూ ఉంటాను వాళ్ళు చేసేవన్నీ కూడా. ఫస్ట్ ఆయన చేసేదాన్ని సురేంద్ర గారికి అందరికీ కూడా కంగ్రాట్స్ అండి ఇంతవరకు మీరు చేస్తున్న దానికి కూడా. సో ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి మన డాక్టర్స్ అండి. ఆ, ఇక్కడ డోనర్స్ అండ్ ముఖ్యంగా డాక్టర్స్, సంయుక్త సేవ డోనర్స్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళందరూ కూడా అంటే ఈ కావలి యొక్క టౌన్లో కానీ, కావలి యొక్క నియోజకవర్గంలో కానీ వీళ్ళు చేసే ఒక కృషి ఏదైతే ఉందో నిజంగా అది చాలా అప్రిషియబుల్ అండి. అంటే నేను కూడా ఇందాక సార్ చెప్పినట్టు డాక్టర్ రవికుమార్ గారు కానీ, మన ఇప్పుడు డాక్టర్స్ కానీ, వీళ్ళు కానీ, వీళ్ళందరినీ కూడా ఇలాంటి విషయాల్లోనే ఎక్కువ మీట్ అవుతూ ఉంటాను. సో ఇలాంటి విషయాలు ఎక్కువ మీట్ అవుతూ, అంటే ముఖ్యంగా ఇలాంటి సేవ చేసే దాంట్లోనే, సో వాళ్ళందరితో మీట్ అవుతున్నప్పుడు ముఖ్యంగా వీళ్ళందరూ కూడా డాక్టర్స్ కేవలం వాళ్ళ అంటే జస్ట్ వాళ్ళ ప్రొఫెషన్ మాత్రమే కాకుండా, రెగ్యులర్ ప్రొఫెషన్ మాత్రమే కాకుండా వాళ్ళు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా సంయుక్త సేవలో మేజర్ డోనర్స్ కూడా పార్ట్ డోనర్స్ డాక్టర్స్ అనుకుంటాను. సో వాళ్ళందరూ ఇది మామూలు రెగ్యులర్గా వాళ్ళు చేసేదే కాకుండా ఇలాంటివి కూడా చేస్తుంటారు. మళ్ళీ చాలాసార్లు నేను అడిగినప్పుడు కూడా చాలా మెడికల్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేశారు. ఇక్కడ పక్కన ఉన్న హాస్టల్లో కూడా మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేశారు. సో ఇక్కడున్న డాక్టర్స్ కానీ, ముఖ్యంగా ఈ కావలి యొక్క ఐఎంఏ అసోసియేషన్ కానీ, నేను కూడా వెళ్ళి చూడడం జరిగింది. ఒకసారి మీటింగ్ కూడా వెళ్ళడం జరిగింది. సో వాళ్ళందరూ చాలా ఫార్వర్డ్గా ఉన్నారు, చాలా ఇక్కడ కూడా చాలా సేవా భావంతో చేస్తున్నారు. సో దానికి నిజంగా thank you అండి అందరికి కూడా. ముఖ్యంగా నేను ఒక గవర్నమెంట్ తరపు నుంచి thank you చెప్తున్నాను అందరికీ కూడా, మీ అందరికీ కూడా. సో ఇప్పుడు ఈ పీ ఫోర్ అనేది వచ్చేసి జస్ట్ మీరు ఇప్పుడు చేస్తున్నదే జస్ట్ ఒక గవర్నమెంట్ రికగ్నైజ్ చేయడం లాంటిది అంతే. ఇది మీరు చేస్తున్న దానికి మీరు చేస్తున్న దానికి ఇంకా మీకు ఒక హెల్ప్ చేయడం, మీరు చేస్తున్న దానికి ఒక ఇంకా ఇక్కడ ఉంది అని మీకు చూపించడము ఈ పీ ఫోర్ అనేది గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. సో ఈ యొక్క పీ ఫోర్ని కూడా ఇప్పుడు ఏదైతే సంయుక్త సేవా సంస్థ ఇప్పుడు కోఆర్డినేట్ అయ్యింది, ఆ కోఆర్డినేట్ అయ్యి ఇప్పుడు అంతా కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. సో కోరుకునేది ఏంటంటే ఇప్పుడు ఈ డాక్టర్స్ కానీ డోనర్స్ కానీ ఎవరైతే ఉన్నారో ఇంకా మీకైనా అంటే ఇప్పుడు మీరు చేస్తున్న దాన్ని ఇంకా మేము హెల్ప్ చేయగలము. గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇన్ జనరల్గా గవర్నమెంట్ ఏదైనా సరే అందరికీ రేషన్ ఇస్తుంది, లేకపోతే పెన్షన్ ఇస్తుంది కూడా మీరు మీకు ఐడెంటిఫైయబుల్ అంటే సంయుక్త సేవా సంస్థ ద్వారా మీరు ఎక్కడైనా సరే ఇలాంటివి చూసినా కూడా ఎవరికైనా సరే ఆధార్ కార్డు లేకపోయినా కూడా, ఏ ఆధార్ కార్డు మనకి అన్ని స్కీమ్స్ రావాలంటే ఫస్ట్ బేసిక్ ఆధార్ కార్డు అలా లేకపోయినా కూడా ఇప్పుడు మీరు చూసిన వాళ్ళు ఎవరైనా లేకపోయినా కూడా గవర్నమెంట్ అనేది ఖచ్చితంగా దీని గురించి పరిష దాన్ని ఖచ్చితంగా పరిష్కరిస్తుందండి. సో కాబట్టి మీరు ఒకవేళ ఈ సంయుక్త సేవా సంస్థ ద్వారా మీరు ఎవరైనా చూసినా కూడా వాళ్ళందరికీ ఇలాంటి కష్టాలు ఉన్నాయని కూడా మా టీం ఇక్కడే ఉంది, పీ ఫోర్ టీం అందరూ కూడా ఒక మీ అందరికి ఆల్రెడీ మీ అందరికి పరిచయం ఉంటుంది, మీ అందరితో కూడా అందరూ మాట్లాడి ఉంటారు వీళ్ళందరూ కూడా. సో ఈ ఐదు మంది కూడా ఎవరైతే ఉన్నారో ఈ ఐదు మంది టీం ఏదైతే ఉందో వీళ్ళందరూ కూడా మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటారో అండ్ అవన్నీ కూడా ఇమీడియట్గా సాల్వ్ చేస్తూ ఉంటారు. సో దీని అందరూ కూడా మీరు వినియోగించుకోవాలని కోరుకుంటున్నానండి. దాంతోపాటు ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ ఉన్న డోనర్స్ అందరికీ కూడా ముఖ్యంగా ఫెలిసిటేషన్ చేయడం ఇవన్నీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న దానికి ఒక గుర్తింపు అనేది లభిస్తుంది. ఇంకా ఇంకా గుర్తింపు రావాలని చెప్పి వాళ్ళు ఇంకా అంటే వీళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి ఇంకా చాలా మంది కూడా ముందుకు రావాలని చెప్పి కూడా నేను అందరినీ కోరుకుంటున్నాను. So thank you.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి మన కావలి రెవెన్యూ డివిజన్ అధికారి గారికి, అదేవిధంగా ఇక్కడ వేదికని పంచుకున్నటువంటి మన డాక్టర్స్ అందరూ, వైద్యో నారాయణ హరి అంటారు, మీరు నిజంగా దేవుళ్ళు లాంటి వారండి. ఇంత మంచి ప్రోగ్రాంకి ప్రేరణగా ఉంటూ సపోర్టింగ్ ఉంటూ చేస్తున్నందుకు ఈ వ్యవస్థాపకులైనటువంటి మన సురేంద్ర గారికి, అదేవిధంగా దానికి సపోర్టింగ్గా నిలిచినటువంటి మీరందరికీ కూడా శిరస్సు వంచి ముందుగా ప్రణామాలు చేస్తున్నాను. అలాగే మనకి ఇటీవల కాలంలో గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పీ ఫోర్ బంగారు కుటుంబాలనే ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. దానికి నియోజకవర్గ స్థాయిలో మన గౌరవనీయులైన ఆర్డీఓ గారు వారు వైస్ చైర్మన్గా ఉంటే, కన్వీనర్గా ఎంపీడీఓ గారుగా నేను వ్యవహరిస్తున్నాను. ఇంత చక్కటి ప్రోగ్రామ్ చేస్తున్నటువంటి సురేంద్ర గారి గురించి ముందుగా రెండు మాటలు చెప్పాలి. గతంలో నేను సురేంద్రను పలకరించాను. సురేంద్ర ఏం చేస్తున్నారు ఏంటంటే, ఇలా చేస్తున్నాను అంటే వింటుంటున్నాను, మీ ప్రోగ్రామ్స్ చూస్తుంటున్నాను, కానీ ఏ రోజు కూడా దీన్ని ప్రత్యక్షంగా చూసే అవకాశాన్ని నాకు ఒకసారి కలగజేసి సురేంద్ర అని మాట్లాడాను. అంటే అలాగే మేడం, ఈసారి ప్రోగ్రామ్ మేము తప్పకుండా ఇన్వైట్ చేస్తామని చెప్పేసి అన్నారు. కానీ నాకు ఇంతమంది దీని వెనక ప్రేరణగా ఉంటారని నిజంగా నాకు ఐడియా లేదండి. ఎందుకంటే దాని గురించి పెద్దగా ఆలోచించలేదు నేను. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడైతే తీసుకొచ్చారు ఈ కాన్సెప్ట్ని, కానీ మనం ఆల్రెడీ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం మన మండలంలో కానీ మన నియోజకవర్గ స్థాయిలో కూడా. నిజంగా దీనికి ముందు చాలా చాలా అభినందనీయులు సురేంద్ర. ఇంత చక్కటి కాన్సెప్ట్ని అందరూ తీసుకోరు, తీసుకున్నా ఎక్కువ కాలం కొనసాగించలేరు. ఎందుకంటే వాస్తవానికి దగ్గరగా ఆలోచించుకుంటే మనం ప్రతి ఒక్కరికి ఎన్నో ఊహలు, ఆశయాలు, లక్ష్యాలు ఉంటాయి. వాటిని అమలు చేయడం అనేది చాలా కష్టమైన విషయం. దాన్ని చేతి పట్టుకునేసి దాన్ని అమలు పరిచేసి దాన్ని కొనసాగించడం ఫస్ట్. అమలు అంటే ఒకసారి చేస్తారు, వదిలేస్తారు, బట్ దాన్ని కొన్ని సంవత్సరాల నుంచి కొనసాగించడం అంటే చిన్న విషయం ఏం కాదు. నిజంగా నిజంగా మిమ్మల్ని చూసేసి మరి ఇంకెక్కువ మంది కూడా ప్రేరణ తీసుకోవాలని చెప్పేసి ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్నట్టు దాతలకు కూడా దీన్ని మనము చేస్తే చెప్పుకోవాలండి. అది మన కోసం కాదు, ఇంకొంతమందికి ప్రేరణ కోసం మాత్రమే. చాలా మంది చేసింది చెప్పుకోవాలి, చాలా గుప్తంగా ఉంటారు, కానీ మీకు ఇది తగదేమోనని నా ఉద్దేశం. చేసింది మనం కొంచెం పబ్లిసిటీ చేసుకున్నాం, దీనివల్ల సొసైటీలో చాలా మంది ఉన్నారు, ఇంకా వాళ్ళు కూడా మనతో పాటు చాలా మంది ఉన్నారు. వాళ్ళని కూడా దీంట్లో భాగస్వామ్యం చేసి ఇంకా ఎక్కువ ఎక్కువ కార్యక్రమాలు చేసి సమాజంలో ఎవరైతే ఉన్నారో అట్టడుగున ఎలాంటి ఆసరా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మనం చేయి తీసి వాళ్ళకు కనీస అవసరాలు ఈరోజు మీరు ఏదైతే చేస్తున్నారో కనీస అవసరాలైన వాళ్ళకి జరిగేటట్లుగా మనం చేసినట్లయితే మనం మానవులుగా మనం ఉన్నటువంటి స్థితికి సార్థకతని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైతే ఇక్కడ ఉన్నారో వారందరికీ కూడా మళ్ళీ మళ్ళీ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, నా తరపు నుంచి కూడా ఈ సంస్థకి ఏదన్నా నా సహకారం కావాలంటే కూడా ఒక మనిషిగా నేను కూడా మీతో పాటు నడవాలనుకుంటున్నాను. ఇది నా నా అంటే నేను చేయగలిగింది ఏమన్నా ఉంటే, ఒక మనిషిగా నేను చేయగలిగింది ఏమన్నా ఉంటే నేను కూడా మీతో కలిసి కొనసాగాలని ఈ వేదికని ఉద్దేశించి కూడా నేను అడుగుతున్నాను. అలాగే అదేవిధంగా కుటుంబాలు ఎవరైతే ఉన్నారో బంగారు కుటుంబాల వాళ్ళందరూ కూడా అందరూ సుభిక్షితంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని ఏదైతే గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నారో, be happy, be healthy, be wealth and health and happy అనే కాన్సెప్ట్తో మనకి పీ ఫోర్ ఏదైతే స్టార్ట్ చేస్తున్నారో చంద్రబాబు నాయుడు గారు, అలాగే ప్రతి కుటుంబం కూడా ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. దానికి మన ఈ సంయుక్త సేవా సంస్థ ఏదైతే సహకారం అందించాలో అదంతా కూడా మీరు పొందాలని చెప్పేసి అనుకుంటున్నాను. మరింత మంది దాతలను కూడా మనం ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా గుర్తించి మన ఈ కాన్సెప్ట్కి వారిని కూడా కలుపుకునేసి వెళ్ళేసి మరింత విజయవంతంగా ఈ కాన్సెప్ట్ని మనం రన్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ welcome చెప్తున్నాను. ఇక్కడ ఈ ఈ సామాను ఉన్నాయి కదా, ఇవన్నీ ఈ బియ్యం కట్టలు, ఈ కూరగాయలు, ఇవన్నీ ఎవరు తెచ్చారనుకుంటున్నారు? అంటే ఎంతమంది సహకారంతో ఎంతమంది తెచ్చారనుకుంటున్నారు? అంటే ఒక పది మంది, ఐదుగురు ఆరుగురు కలిసి తెచ్చారనుకుంటున్నారా? ఇవి ఇవి నిన్న ఇక్కడికి ఆటోల నుంచి అక్కడికి లోపలికి మొత్తం ఆయన ఒక్కళ్ళే మోసుకొచ్చారు. ఈయన అంటే ఈయన ఒక్కడే మోసుకొస్తుంటే మేము చూడలేక మన టీం తోటి కొద్దిగా హెల్ప్ చేయించారనమాట. అంటే ఈయన ఏం చెప్పాడంటే, వచ్చేటప్పుడు పన్నెండు సంవత్సరాల నుంచి ఈ గొడ్డు జాకెట్ నేను ఒక్కనే చేస్తున్నాను, నేనే చేస్తున్నాను, ఎవరిని పెట్టుకోవట్లేదు. ఎవరైనా పెట్టుకున్నా కానీ మళ్ళీ నాలుగు రోజులు చేస్తారు, మళ్ళీ ఏదో ఒకటి మేము కూడా చేస్తున్నాము అని చెప్పని బయటికి ఇంకొక రకంగా ప్రొజెక్ట్ అవుతుంది అని చెప్పని పన్నెండు సంవత్సరాల నుంచి ఈ బియ్యం కట్టలు ఇవన్నీ ఈ ఈ బరువు అంతా ఆయన ఆయన ఒక్కడే మోస్తున్నారు. దానికి ముందుగా అతని ఆయనకి ధన్యవాదాలు. లేకపోతే ఇంకేదైనా పెద్దవాడు ఉంటే దాన్ని దాన్ని ఉపయోగించాలి. అలాగే ఈ పీ ఫోర్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత అంటే ఎక్కువ మంది చాలామంది వర్క్ చేస్తున్నారు. కానీ ఈయన సురేంద్ర గారు చాలా జెన్యున్గా కనిపించారు. నేను ఒక five days back five days back మా ఊర్లో ఒక ఒక ఆమె నాకు బాగాలేదు, మా పాపకి బాగాలేదు, ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ బేబీ, అమ్మాయికి మా లివర్లో ఇన్ఫెక్షన్ వచ్చి లేకపోతే చాలా మెడికల్ సివియర్గా ఉండేసరికి కావలి హాస్పిటల్లో చేర్పించారు. వాళ్ళకి నిరుపేదలు, డబ్బులు లేవు అని చెప్పని అన్నారు. డబ్బులు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి అంటే రాత్రి తొమ్మిదింటికి తొమ్మిదింటికి సురేంద్ర గారికి ఫోన్ చేసి ఇట్లా హాస్పిటల్లో బాధపడుతున్నారంటే ఒకసారి చూడండి అంటే నైన్ థర్టీకి వెళ్ళి అక్కడ వెళ్ళి డాక్టర్లతో మాట్లాడి మొత్తం అసలు అక్కడ పరిస్థితి ఏందనేది నాకు వివరించి చెప్పారు. అంటే గ్రౌండ్లో అంత జెన్యున్గా టైం అనేది టైం బౌండ్ చూసుకోకుండా అంత రెస్ట్లెస్గా వర్క్ చేస్తున్నారు. అందుకనే కావలి నియోజకవర్గంలో ఏ అంటే మన దగ్గర పీ ఫోర్కి సంబంధించి కానీ లేకపోతే హ్యుమానిటీ హ్యుమానిటేరియన్ గ్రౌండ్లో ఏది అవసరమైనా కానీ సురేంద్ర గారు ముందు ముందుండి చేస్తున్నారు. అలాగే సురేంద్ర గారికి పన్నెండు సంవత్సరాలు, దాదాపు పది సంవత్సరాల నుంచి, డాక్టర్ పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ డాక్టర్లు డాక్టర్ గారు వాళ్ళందరూ వీళ్ళందరూ ఎవ్రీ మంత్ ప్రతి నెల, అంటే ఈ నెల ఒక్క నెల కూడా ఆగిపోలేదంట.
పదమూడు పదమూడు.
పన్నెండు పదమూడు సంవత్సరాలుగా ఏ నెల కూడా తన సర్వీసు ఆపకుండా ఇంత కంటిన్యూస్గా కొనసాగుతుందంటే డాక్టర్లు అందరూ వెనకాల నుండి సపోర్ట్ చేయబట్టే ఇది అవుతుంది. సొసైటీలో చాలామంది ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, చేసి అంటే కొద్దిగా చేసి ఎక్కువ ప్రచారం కావాలని కోరుకుంటారు. కానీ ఈయన చాలా చేస్తున్నాడు, కానీ చాలా తక్కువ ప్రచారం అవుతుందని చెప్పని ఆ ఏవీలు అవన్నీ నేనే స్వయంగా నేనే బై హ్యాండ్ నేనే చేశాను, నేనే చేసి సీఎంఓకి పంపించాను కూడా ఫొటోస్. సురేంద్ర గారికి ఇంత దగ్గరుండి ప్రతి క్షణం మీరు సపోర్ట్ చేస్తున్న మిమ్మల్ని సత్కరించుకోవటం మా సార్ ఎప్పుడు చెప్తా ఉండేవాళ్ళు, చేయొచ్చు కదా, ఫెలిసిటేట్ చేయొచ్చు కదా ఇటువంటి వాళ్ళకి అని చెప్పని చెప్తా ఉన్నారు. కానీ ఆ టైము లేకపోతే అవన్నీ కొద్దిగా కుదరలేదు. ఈరోజు అన్నీ కుదిరినాయి అనుకుంటున్నాము. సార్ సమక్షంలో అందరికీ ఒకసారి ఫెలిసిటేషన్ చేసుకోవాల్సింది మనం.
Thank you sir, thank you sir. నేను చేసిన పన్నెండు సభ్యులు వాళ్ళ మీరు రండి మా. క్లాస్ క్లాస్ అండి, వీళ్ళందరూ డోనర్స్, వాళ్ళు లేకపోతే లాభం లేదు. క్లాస్ మా క్లాస్ క్లాస్ క్లాస్.
Okay, thank you sir. Next I Madhubabu. Okay okay
పాప ఇస్తున్నా చిన్ని అమ్మా.
thank you. K Swathi, K twelve సంయుక్త ద్వారా ఆగస్టు. Deepak and Dilip మన అమ్మ ఈ స్పాన్సర్స్ స్పాన్సర్స్
చూసారు.
నెక్స్ట్ డాక్టర్ సతీష్ గారు. Thank you.
అమ్మ అమ్మ అమ్మ.
తీసుకురమ్మా.
Thank you.
పిల్లలు పిల్లలు తీసుకోండి.